Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థుల్లో ఒకటే టెన్షన్ ప్రస్తుతం నెలకొని ఉంది. మరి ఏపీ టెట్ ఫలితాలు ఎప్పుడు విడుదల చేస్తారు, ఏపీ డిఎస్సి పరీక్షలు మరి నిర్వహిస్తారా లేదా అనే టెన్షన్ ప్రస్తుతం అభ్యర్థులందరిలో ఉంది. మరి ఏపీ టెట్ కు సంబంధించినటువంటి ఫలితాలైతే ఎలక్షన్ కమిషన్ నుంచి క్లారిటీ వచ్చిన తర్వాత విడుదల చేస్తాం అంటూ ప్రభుత్వం నిన్న కూడా క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఏపీ డిఎస్సి పరీక్షలు కూడా ఎలక్షన్ కమిషన్ తీసుకునేటటువంటి నిర్ణయం ఆధారంగానే ఏపీ డిఎస్సి పరీక్షలు ఆధారపడి ఉంటాయని కూడా మరి నిన్న విద్యాశాఖ తెలియజేసింది. మరి ఎలక్షన్ కమిషన్ ఒకవేళ డిఎస్సి పరీక్షలు నిర్వహించుకోవచ్చు అనే అనుమతి ఇచ్చినట్టయితే ఇప్పటికైనా ప్రభుత్వం పరీక్షలు నిర్వహించడానికి సిద్ధంగానే ఉంది. కాకపోతే ఎలక్షన్ కమిషన్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దాని మీదే ప్రస్తుతం మరి ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి యొక్క భవిష్యత్ అనేది ఆధారపడి ఉంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఏపీ డిఎస్సి పరీక్షల టెన్షన్, టెట్ ఫలితాలపై గందరగోళం, ఈసీ అనుమతి ఇచ్చేనా, నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం. ఏపీ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలపై అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలపైన గందరగోళం ఏర్పడింది. ఎన్నికల్లోగా డిఎస్సి పరీక్షలు జరుగుతాయా, టెట్ ఫలితాలు వచ్చేనా అనేది అభ్యర్థులకు ప్రశ్నార్థకంగా మారింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏకకాలంలో ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు, ఏపీ డిఎస్సి నోటిఫికేషన్లు ఆర్భాటంగా జారీ చేసింది. ఏపీ టెట్ పరీక్షలను విద్య ప్రభుత్వం విజయవంతంగా నిర్వహించగా ఈలోగా కొందరు అభ్యర్థులు ఏపీ టెట్ ఫలితాలకు డిఎస్సికి మధ్య కనీసం నెల రోజుల వ్యవధి ఉండేలా చూడాలంటూ హైకోర్టును ఆశ్రయించారు. దీంతో పరీక్షల నిర్వహణకు కాస్త ఆటంకం ఏర్పడింది. అభ్యర్థుల అభ్యంతరాలను హైకోర్టు పరిగణనలోకి తీసుకుని ఈ రెండు పరీక్షల మధ్య కనీసం నెల రోజుల వ్యవధి ఉండేలా చూడాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఏపీ టెట్ ఫలితాలను విడుదల చేసి ఆ తర్వాత డిఎస్సి పరీక్షల నిర్వహణకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇంతలో ఎన్నికల కోడ్ రావడంతో పరీక్షల నిర్వహణ ప్రక్రియ నిలిచిపోయింది. టెట్ ఫలితాలు రాకపోవడం, డిఎస్సి పరీక్షలపై స్పష్టత లేకపోవడం వెరసి నిరుద్యోగులకు దిక్కు తోచడం లేదు. దీనిపై ప్రభుత్వానికి, పాఠశాల విద్యాశాఖ కార్యాలయానికి అనేక మంది వినతులు పంపుతున్నారు. ఏపీ టెట్ ఫలితాలను ప్రకటించి డిఎస్సి పరీక్షలు నిర్వహించేందుకు గాను అనుమతి ఇవ్వాలని కోరుతూ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ కేంద్ర ఎన్నికల సంఘానికి అనగా ఎలక్షన్ కమిషన్ కి లేఖ రాశారు. ఈసీ నిర్ణయం కోసం విద్యాశాఖ ఉన్నతాధికారులు ఎదురు చూస్తున్నారు. ఎన్నికల సంఘం నిర్ణయం ఆధారంగానే నిరుద్యోగుల భవిష్యత్తు ఆధారపడి ఉంది. రాష్ట్రంలో ఆరు వేల వంద డిఎస్సి పోస్టులను భర్తీ చేసేందుకు గాను సీఎం జగన్ ప్రభుత్వం చివరి దశలో నోటిఫికేషన్ జారీ చేసి తీవ్ర విమర్శల పాలైంది. ఎన్నికలకు ముందు ఈ నోటిఫికేషన్ జారీ చేయడంతో న్యాయపరమైన సమస్యలు, ఎన్నికల కోడ్ అంశాలు ఆటంకంగా మారాయి. ప్రభుత్వం తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాలు తమ పాలిట శాపంగా మారాయని నిరుద్యోగులు మండిపడుతున్నారు. ప్రభుత్వం ముందస్తుగా టెట్ డిఎస్సి నోటిఫికేషన్ ను విడుదల చేసి ఉంటే తమకు అసౌకర్యంగా ఉండేది కాదని వారంతా వాపోతున్నారు. బీఈడి అభ్యర్థుల ఫీజు చెల్లింపులో జాప్యం. ఏపీ డిఎస్సి నోటిఫికేషన్ లో సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులకు స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏకు అనర్హత కల్పించడంతో యాభై ఒక్క వేల మంది ఎస్ఏ అభ్యర్థులు ఎస్జిటి పోస్టులకు దరఖాస్తు చేశారు. దీనిపై ఎస్జిటి అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించి స్కూల్ అసిస్టెంట్లకు నిబంధనలకు విరుద్ధంగా అర్హత కల్పించారని, అది సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధమని తెలిపారు. దీంతో ఎస్జిటి పోస్టులకు ఎస్ఏలు అనర్హులంటూ హైకోర్టు ఆదేశించింది. ఎస్జిటి పోస్టులకు స్కూల్ అసిస్టెంట్లు చెల్లించిన ఫీజును ఇంతవరకు పాఠశాల విద్యాశాఖ చెల్లించలేదు. అభ్యర్థుల ఖాతాల్లో జమ చేస్తామని ప్రకటించింది. ఎస్జిటి పోస్టులకు స్కూల్ అసిస్టెంట్లకు అర్హత కల్పించకపోవడంపై వేలాది మంది అభ్యర్థులు నిరుత్సాహంగా ఉన్నారు. ఎస్ఏ పోస్టులు అరాకొరగానే ఉన్నాయి. తమ స్కూల్ అసిస్టెంట్ పోస్టులతో పాటు ఎస్జిటిలు రాసుకోవచ్చనే ఆనందంతో ఉండగా వారికి హైకోర్టు తీర్పు నిరాశ మిగిల్చింది. ఇలా టెట్ డిఎస్సి నోటిఫికేషన్లు జారీ అనంతరం నుంచి అడుగడుగునా న్యాయపరమైన ఆటంకాలు, ఎన్నికల కోర్టు తలెత్తాయి. ఈసీ నుంచి అనుమతి రాగానే టెట్ ఫలితాలతో పాటు ఏపీ డిఎస్సి పరీక్షల షెడ్యూల్, హాల్ టికెట్లు డౌన్లోడ్ కు అవకాశం కల్పించేలా పాఠశాల విద్యాశాఖ అధికారులు నిమగ్నమై ఉన్నారు. దీనిపై ఈసీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే అనేది అభ్యర్థులకు టెన్షన్ గా మారింది. ఈ నెలాఖరులోగా టెట్ ఫలితాలను విడుదల చేస్తే డిఎస్సి పరీక్షల నిర్వహణకు అవకాశం ఉంటుంది. లేకుంటే ఎన్నికల తర్వాతే డిఎస్సి పోస్టుల ప్రక్రియ ఉంటుంది. డిఎస్సి నోటిఫికేషన్ రావడంతో లక్షలాది మంది వివిధ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ లో వేలాది రూపాయలు వెచ్చించి శిక్షణ తీసుకుంటున్నారు. ఇప్పుడు టెట్ ఫలితాల పెండింగ్ తో పాటు డిఎస్సి పరీక్షలపై స్పష్టత లేకపోవడంపై అభ్యర్థులు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఎన్నికలకు ముందు ఆరు వేల వంద పోస్టులతో ప్రకటించిన డిఎస్సిని రద్దు చేసి ఎన్నికల తర్వాత మెగా డిఎస్సిని విడుదల చేయాలని విపక్షాలు, విద్యార్థి యువజన సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మొత్తానికి ఏపీ డిఎస్సి మరియు ap tet విషయంలో అభ్యర్థులు మరి టెన్షన్ పడుతున్న విషయాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ఈసీ అనేది ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందా అనే టెన్షన్ అనేది అభ్యర్థులందరిలో కూడా ఉంది. ఒక పక్క విద్యాశాఖ అయితే ఈసీ ఒకవేళ పరీక్షల నిర్వహణకు అనుమతిస్తే ఇప్పుడైనా కూడా మరి హాల్ టికెట్లు విడుదల చేసి డిఎస్సి పరీక్షలు నిర్వహించడానికి విద్యాశాఖ అయితే మరి సమాయత్తంగా ఉన్న విషయాన్ని మరి నిన్న విద్యాశాఖ కమిషనర్ తెలియజేసిన విషయాన్ని మనందరం గమనించాం. ఈసీ నుంచి అనుమతి వచ్చిన వెంటనే టెట్ ఫలితాలు విడుదల చేసి మరి డిఎస్సి పరీక్షలు కూడా నిర్వహించే అవకాశాలు ఉన్నాయి, ఒకవేళ ఈసీ మరి పరీక్షలు నిర్వహించుకోవచ్చు అని అనుమతిస్తే. అలా కాకుండా పరీక్షలు నిర్వహించడానికి వీలు లేదు అని ఒకవేళ కేంద్ర ఎన్నికల కమిషన్ మరి పేర్కొంటే ఈ పరీక్షలు ఖచ్చితంగా మరి ఎన్నికల తర్వాతే జరిగే అవకాశం ఉంది. ఒకవేళ ఈ డిఎస్సి పరీక్షలు వాయిదా వేసినటువంటి తరుణంలో మరి ప్రస్తుతం ఆరు వేల వంద పోస్టులకు ఇచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ను పూర్తిగా రద్దు చేసి మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను తర్వాత ఇవ్వాలి అని నిరుద్యోగ అభ్యర్థులంతా కూడా కోరుతూ ఉన్నారు. మరి ఈ డిఎస్సి పరీక్షలకు సంబంధించినటువంటి ఈ గందరగోళ పరిస్థితులన్నిటి కూడా ప్రభుత్వమే కారణంగా మనకు ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇంత తీరా ఎన్నికల ముందు నోటిఫికేషన్ ఇవ్వకుండా ముందుగానే మరి ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితుల్లో మరి ఇటువంటి గందరగోళం అంతా ఉండేది కాదు, ముందే ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఉంటే అని ప్రస్తుతం నిరుద్యోగులంతా కూడా మరి బాహాటంగా వెల్లడిస్తూ ఉన్నారు. ఇది మరి ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇక మరోపక్క గ్రూప్ వన్ మెయిన్స్ పై విచారణ పద్దెనిమిదవ తేదీకి వాయిదా, మధ్యంతర ఉత్తర్వులు పొడిగింపు. Andhra Pradesh Public Service Commission A P P S C group one mains పై విచారణను ఈ నెల పద్దెనిమిదవ తేదీకి హైకోర్టు వాయిదా వేసింది. ఏపీపీఎస్సీతో పాటు పలువురు అభ్యర్థులు దాఖలు చేసిన అప్పీళ్లపై విచారణ జరుగుతోంది. గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనంలో అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్ పై హైకోర్టు సింగిల్ జడ్జ్ గతంలో మెయిన్స్ పరీక్షను రద్దు చేస్తూ తాజాగా నోటిఫికేషన్ జారీ చేయాలని ఉత్తర్వులు జారీ చేసిన సంగతి విదితమే. దీన్ని సవాల్ చేస్తూ ఏపీపీఎస్సీతో పాటు పలువురు అభ్యర్థులు ధర్మాసనం ముందు అప్పీల్ దాఖలు చేశారు. ఈ వ్యాజ్యాలపై హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ గుహునాథన్ నరేందర్, జస్టిస్ నూనెపల్లి హరినాథ్లతో కూడిన ధర్మాసనం విచారణ జరుపుతోంది. గత విచారణ సందర్భంగా గ్రూప్ వన్ నోటిఫికేషన్ ప్రకారం ఇప్పటికే ఉద్యోగాలు పొంది వివిధ హోదాల్లో పనిచేస్తున్న నూట అరవై ఏడు మందిని తొలగించరాదంటూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. తాజాగా ఈ అప్పీళ్లు బుధవారం విచారణకు రాగా ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ఎస్జీపీ చింతల సుమన్ జోక్యం చేసుకుంటూ ఈ వ్యాజ్యాలపై అడ్వకేట్ జనరల్ ఎస్ శ్రీరామ్ వాదనలు వినిపిస్తున్నారని, ఆయన వ్యక్తిగత కారణాల వల్ల కోర్టుకు హాజరు కాలేదని ధర్మాసనం దృష్టికి తెచ్చారు. విచారణ వాయిదా వేయాలని కోరగా అందుకు అంగీకరించిన ధర్మాసనం ఈ నెల పద్దెనిమిదవ తేదీకి వాయిదా వేస్తున్నట్లు ప్రకటించింది. అప్పటి వరకు ఉద్యోగులను తొలగించరాదంటూ జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను పొడిగించింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగవ తేదీ నుంచి సదరం బుకింగ్స్, గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో దరఖాస్తుకు అవకాశం. ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి సదరం స్లాట్లను ప్రభుత్వం విడుదల చేసింది. వీటికి ఏప్రిల్ నాలుగు నుంచి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. స్లాట్లు బుక్ చేసుకున్న వారికి ఏప్రిల్ ఎనిమిది నుంచి ఆసుపత్రుల్లో స్కానింగ్ నిర్వహిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య శాఖ ఆధ్వర్యంలో నూట డెబ్బై మూడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆర్థోపెడిక్, మానసిక, కంటి, ఈఎన్టీ వైద్యులు పరీక్షలు నిర్వహించి అర్హులైన వారికి ధృవీకరణ పత్రాలు ఇస్తారు. టీడీపీ హయాంలో యాభై ఆరు ఆసుపత్రుల్లోనే ఈ క్యాంపులు నిర్వహించేవారు. అప్పట్లో ఏడాదికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల స్క్రీనింగ్లు నిర్వహించేవారు. దీంతో పలు సంక్షేమ పథకాల అర్హత సాధించడానికి, ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పొందడానికి, సర్టిఫికెట్లు పొందడానికి దివ్యాంగులు అగచాట్లు పడాల్సి వచ్చేది. జన్మభూమి కమిటీల్లోని టీడీపీ నేతలు సదరం సర్టిఫికెట్లు మంజూరు చేయిస్తామని మోసాలకు పాల్పడేవారు. ఈ పరిస్థితులను గమనించిన సీఎం జగన్ ప్రభుత్వం సదరం సర్టిఫికెట్ల జారీని సరళతరం చేసి వీలైనంత ఎక్కువ మందిని స్క్రీనింగ్ చేయడానికి వీలుగా ఆసుపత్రుల సంఖ్యను నూట డెబ్బై మూడుకు పెంచింది. గతంతో పోలిస్తే ఏడాదికి మూడు రెట్లు అధికంగా స్క్రీనింగ్లు చేపడుతున్నారు. మొత్తానికి ఏప్రిల్ నాలుగవ తేదీ నుంచి సదరం బుకింగ్స్ అనేవి ప్రారంభం కాబోతున్నాయి. గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో దరఖాస్తుకు అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో సదరం సదరం సర్టిఫికేట్ కావాలని. అటువంటి వారు మరి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక నెట్ స్కోర్ తోనే పిహెచ్డి ప్రవేశాలు. విశ్వవిద్యాలయాలు, ఉన్నత విద్యా సంస్థల్లో నెట్ స్కోర్ తో పిహెచ్డిలో ప్రవేశాలు కల్పించాలని విద్యా విశ్వవిద్యాలయాల నిధుల సంఘం యూజీసీ సూచించింది. పిహెచ్డి ప్రవేశ పరీక్ష స్థానంలో నెట్ స్కోర్ ను తీసుకోవాలని పేర్కొంది. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై అమల్లో భాగంగా పిహెచ్డి ప్రవేశాల కోసం జాతీయ ప్రవేశ పరీక్షతో పాటు జాతీయ అర్హతా పరీక్ష నెట్ నిబంధనలు సమీక్షించడానికి యూజీసీ నిపుణుల కమిటీ ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి నెట్ స్కోర్ తో ప్రవేశాలు కల్పించాలని వెల్లడించింది. కాబట్టి ఇక మీదట విశ్వవిద్యాలయాల్లోనూ ఉన్నత విద్యా సంస్థల్లో మరి పిహెచ్డి ప్రవేశాలకు నెట్ స్కోర్ ను పరిగణనలోకి తీసుకోబోతున్నారు అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన భాస్కర్స్ ఏరియా యూట్యూబ్ ఛానల్ కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.